సో హాయ్ తమ్ముడు, ఎక్కడి నుంచి?
Z P H
Z P H high school. Okay, నార్మల్గా ఉండు, భయపడకు.
Talapalli high school.
సో ఈ ప్రాజెక్ట్ దేని గురించి, ఏం చేస్తుంది ఈ ప్రాజెక్ట్?
ఈ ప్రాజెక్ట్ శాటిలైట్ గురించి, పాడైపోయిన పాడైపోయిన శాటిలైట్ని బాగు చేస్తుంది ఆటోమేటిక్లీ.
ఇదంతా దాని తాలూకా మోడలా?
This is a ఇదేమో శాటిలైట్ స్టేషన్, ఇది ground station, tilt sensor, U S B K N R F module, jumper wire, Arduino Uno, robotic arm.
మరి ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలాంటి కాంపిటీషన్లో నువ్వు పార్టిసిపేట్ చేసావా?
First time sir.
First టైమా? ఎలా అనిపిస్తుంది నీకు మరి?
ఎగ్జైటింగ్గా, హ్యాపీగా.
ఎగ్జైటింగ్గా, హ్యాపీగా అనిపిస్తుందా? ఇంకా ఈ ప్రాజెక్ట్ ఇంకా ఏమేం చేస్తుంది?
ప్రజెంట్ ఇప్పుడు ఫైవ్ జీ నెట్వర్క్ ఉంది, తర్వాత సిక్స్ జీ నెట్వర్క్ వస్తుంది. అప్పుడు మనం ఈజీగా రిపేర్ చేయొచ్చు.
డైరెక్ట్గా స్పేస్లోకి శాటిలైట్ పంపించి రిపేర్ చేసుకోవచ్చు.
Yes yes
okay okay. A school?
Z P H S Talapalli high school.
Talapalli high school. Okay, very good, all the best competition కోసం. ఇంకా జడ్జెస్ రాలేదు కావాలా? రాలేదు ఇంకా, సో వచ్చేస్తారు.